అండి, నేను మీ చింతల సాయిరాం. ఈరోజు నేను మీకు చూపించబోయేది శ్రీ సారంగపాణి స్వామివారి దేవాలయం. భారతదేశంలోని తమిళనాడులోని విష్ణుమూర్తికి అంకితం చేయబడిన దివ్య దేవాలయాల్లో ఈ సారంగపాణి దేవాలయం ఒకటి. కావేరీ నది ఒడ్డున ఉన్న పంచరంగ క్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయం మధ్యయుగ కాలంలో చోళులు, విజయనగరం మరియు మదురై నాయకుల కాలంలో అభివృద్ధి చెందిన దేవాలయం. ఈ ఆలయం భారీ గ్రానైట్ గోడ లోపల ప్రతిష్ఠించబడింది. ఆలయ రాజగోపురం పదకొండు అంతస్తులను కలిగి నూట డెబ్బై మూడు అడుగులు అంటే యాభై మూడు అడుగులు యాభై మూడు మీటర్ల ఎత్తు కలిగి ఉంది. ఈ ఆలయ రథ రథోత్సవం అత్యంత ప్రముఖమైన పండగ. దీనిని తమిళ మాసం చిత్తరై మార్చ్ ఏప్రిల్లో జరుపుకుంటారు. ఈ ఆలయంలోని రథాలు జంట ఆలయ రథాలు తమిళనాడులో మూడవ అతిపెద్దవి. ఒక్కొక్కటి మూడు వందల టన్నులు బరువు, అంటే ఆరు లక్షల అరవై వేల పౌండ్లు బరువు ఉంటాయి. ఈ ఆలయంలోని మండపాలు చోళ చోళులు మరియు విజయనగర సామ్రాజ్య కాలంలో అభివృద్ధి చెందాయి. ఈ ఈ ఆలయంలో కేంద్రంగా ఉన్న మందిరాన్ని ఏనుగులు, గుర్రాలు రథం లాగుతున్నట్లుగా రాతితో ఇరువైపులా చెక్కబడినాయి. పురాణాల ప్రకారం హేమఋషి విష్ణుమూర్తి అవతారమైన సారంగపాణి కోసం తపస్సు చేసి మెప్పించాడు. అందుకు మెచ్చిన సారంగపాణి దర్శనమిచ్చి అప్పుడు ఋషి ఏం కావాలో కోరుకోమని అంటాడు. అప్పుడు ఋషి లక్ష్మీదేవి తనకు కుమార్తెగా కావాలని కోరుకొనగా విష్ణుమూర్తి వరమిచ్చెను. హేమఋషి కోరుకున్నట్టుగా లక్ష్మీదేవి వెయ్యి కమలాల మధ్య పోతమరై అనే చెరువు నుండి ఉద్భవించినది. కమలం నుండి వచ్చింది కాబట్టే కోమలవల్లి అని నామకరణం చేసినారు. లక్ష్మీదేవిని వివాహం చేసుకొనడానికి భూమిపైకి ఏనుగులు గుర్రాలు లాగుతున్నట్లుగా రథంపై వచ్చి వివాహం చేసుకున్నారు సారంగపాణి స్వామివారు. సారంగపాణి అంటే సారంగం అంటే విష్ణుమూర్తి యొక్క విల్లు అని అర్థం. పాణి అంటే చేయి, చేతిలో విల్లును పట్టుకున్నవాడు అని అర్థం సారంగపాణి అంటే. ఈ సారంగపాణి ఆలయంలో అనంతశయనుని మీద ఉన్న విష్ణుమూర్తిని మనం నాలుగడుగుల దూరం నుండి దర్శనం చేసుకోవచ్చు. ఈ దేవాలయంలో జరిగే అక్షయ తృతీయ రోజున పన్నెండు దేవాలయాల నుండి దేవతలు గరుడ పైకెక్కి కుంభకోణం ప్రధాన వీధిలో భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ విశేషం ఏమిటంటే చాలా దేవాలయాల్లో విష్ణుమూర్తి లక్ష్మీదేవి అవతారంలో మనం చూసి ఉంటాం. కానీ బ్రహ్మోత్సవాల సమయంలో లక్ష్మీదేవి విష్ణువు వేషంలో దర్శనం కనిపించే ఏకైక దేవాలయం ఇది ఒక్కటే ప్రపంచంలో. ఈ దేవాలయానికి చేరుకోవడానికి మనం మూడు వైపుల నుండి ప్రధానంగా వెళ్ళవచ్చును. ఒకటి తంజావూరు నుండి ముప్పై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. చిదంబరం నుండి డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరువన్నామలై అదేనండి మన అరుణాచలం నుంచి నూట అరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కుంభకోణం రైల్వే స్టేషన్ ఇక్కడకు మూడు కిలోమీటర్లు మాత్రమే గుడికి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి. కావేరీ నది ఒడ్డున ఉన్న పంచరంగ క్షేత్రాల్లో ఒకటైన ఈ సారంగపాణి దేవాలయాన్ని మీరు దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సాయిరాం.